హాయ్ అండి. ఇంట్లో తినడానికి ఏమీ లేదు, ఏం చేద్దామా అని ఆలోచిస్తే స్వీట్ తినాలనిపించింది, ప్రసాదం చేశాను. నేను ఎలా చేశానో ప్రసాదం చూడండి. ముందుగా కళాయిలో మంచి నెయ్యి అయితే తీసుకోవాలండి. ప్రసాదానికి ఇంపార్టెంట్ నెయ్యేనండి. నెయ్యి మంచి స్మెల్ వస్తేనే ప్రసాదం టేస్ట్ బాగుంటుంది, తినాలనిపిస్తుంది. నెయ్యి తీసుకొని నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేయించుకొని దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. మాడిపోతే చూడడానికి బాగోదు, టేస్ట్ బాగోదు. ఇలా తీసుకొని గిన్నెలో పక్కన పెట్టుకొని అదే నెయ్యిలో ఒక చిన్న కప్పే తీసుకున్నానండి నేను. చిన్న కప్పు బొంబాయి రవ్వ, గోధుమ నూక అని కూడా అంటారు మా దగ్గర, కానీ బొంబాయి రవ్వ తీసుకొని అదే నెయ్యిలో వేసి నూక కూడా లో ఫ్లేమ్లో మంచిగా ఎర్రగా వేయించుకోవాలండి. చూడండి, ఎర్రగా వేగింది. నూక ఎంత బాగా వేగితే మనకి తినేటప్పుడు టేస్ట్ అంత బాగా తెలుస్తుంది. నూక వేగకపోతే మెత్త మెత్తగా ఉంటుందండి, ముద్దలాగా అనిపిస్తుంది. నూక వేగితే మనం తినేటప్పుడు మంచిగా నూక నూకగా తగులుతుంది, బాగుంటుంది. నేను ఒక చిన్న కప్పు నూకకి ఒక గ్లాసున్నర పాలు తీసుకున్నానండి. పాలు పోసి ఉడికించిన తర్వాత ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నానో అదే కప్పుతో కప్పున్నర షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం లూజ్ లూజ్గా అవుతుంది కదా, కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఉండకట్టకుండా బాగా కలుపుకొని ఉడికించుకొని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని, నేను ఏ కప్పుతో నూక తీసుకున్నానో అదే కప్పుతో కప్పు నెయ్యి కూడా వేసానండి. ప్రసాదానికి మెయిన్ నెయ్యేనండి. నెయ్యి వల్లే మంచి టేస్ట్ వస్తుంది. మంచి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగోకపోతే ప్రసాదం తినాలనిపించదు, టేస్ట్ కూడా బాగోదు. మంచి గుమగుమలాడే నెయ్యి తీసుకుంటే ప్రసాదం చాలా రుచిగా వస్తుంది. చూడండి, నెయ్యి కూడా మొత్తం కరిగిపోయింది, కనిపిస్తుంది కదండి పైన నెయ్యి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకున్నా ఇందులో ఏమనిపించదండి. అంతే, రెడీ అయిపోయిందండి ప్రసాదం. ఒక 2 యాలకులు పొడి చేసుకొని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ప్రసాదం రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఓకే అండి, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.